ద్వారా జాహ్నవి రాస్తున్నారు. తులసి కోటలో శివలింగాన్ని ఉంచి పూజించవచ్చునా, తెలియజేయగలరు అంటూ రాస్తున్నారు.
చాలామందికి ఈనాటి కాలంలో కుల, వర్ణ, వర్గ ధర్మాలను అనుసరించి ఇంట్లో శివలింగం పెట్టుకోకూడదు శాస్త్రం చెబుతుంది. శివారాధన చేస్తే ఆనందం, మేము ఏం చేయాలి అని చాలామంది ఆందోళన పడుతూ ఉంటారు. ఇంట్లో శివారాధన చాలా దీక్షతో కూడుకుని ఉన్నది కాబట్టి ధర్మశాస్త్రాన్ని సూక్ష్మంగా మనం పరిశీలన చేస్తే ఇంట్లో శివారాధన చేయకూడదు అని కూడా కొంతమంది చెబుతూ ఉంటారు. కుల, మత, వర్గ, వర్ణ ఆచారాలను అనుసరించి నానా పదార్థాలను తింటూ ఉంటాము, శివారాధన ఎట్లాగా అనే ఆందోళనతో కూడా కొంతమంది ఇంట్లో శివుణ్ణి పెట్టుకోరు. ఇంట్లో బయట మాసిక నియమాలు ఇవన్నీ ఉంటాయి కాబట్టి ఆ రకంగా కూడా ఆలోచించి దూరం పెడుతూ ఉంటారు. అందరికీ సర్వే సర్వత్రా యోగ్యకరమైనటువంటి మార్గం, సరిపుచ్చేటటువంటి మార్గం తులసి కోటలో శివలింగం ఏర్పాటు చేయడం. అప్పుడు ఎక్కడ ఏ దోషము ఉండదు. తప్పకుండా ఇంట్లో ఆ శివారాధన లేదా శివలింగం Tulasi Kota కింద పెట్టుకోవచ్చు. తులసి విష్ణువుకు సంబంధించిందే అనే అనుమానం చాలామందిలో ఉంటుంది. అయితే తులసి బిల్వ నిర్గుండి జంబీర ఆమలకంతథాహ పంచబిల్వమితి ఖ్యాతం ఏకబిల్వం శివార్పణం. బిల్వాష్టకంలోనే తులసి కూడా పంచబిల్వాలలో ఒకటి అని చెప్పబడి ఉంటుంది. అలా చెప్పబడి ఉంది కదా అని చెప్పి శివుడిని మనం బిల్వంతో అర్చిస్తాం కానీ తులసితో అర్చించాం. కానీ తులసి గుమ్మంలో ఆ చెట్టు క్రింద శివారాధన తప్పకుండా చేయవచ్చు, ఏ దోషము లేదు. అలా మనం మన ఇంట్లో తులసి మొక్క, Tulasi Kota, అందులో శివలింగం పెట్టి మట్టిలో శివ శివ అని నీళ్లు పోస్తే ఇంట్లో మనం ఏం చేసినా కూడా ఇక్కడ శివారాధన చేసిన పుణ్యం మనకు లభిస్తుంది. కనుక చాలామంది ఇండ్లలో ఇలా తులసి కోటలో తులసి మొక్క క్రింద శివలింగం ఉండడం మనం చూస్తూ ఉంటాం. ఏ దోషము లేదు, నిరభ్యంతరంగా సంతోషంగా పెట్టుకోవచ్చు, ఆనందంగా శివ శివ అని చెప్పి నీళ్లు పోయవచ్చు, తప్పేమి.